Welcome to my channel Indian Polity. Supreme court చరిత్రాత్మక తీర్పులు. Please subscribe, like and share my channel. అత్యున్నత న్యాయస్థానం హోదాలో వివిధ వివాదాల పరిష్కారంలో భాగంగా వెలువరించిన అభిప్రాయాలు, వ్యాఖ్యానాలు, తీర్పులు, ఇతర న్యాయ సమాచార అంశాలన్నింటినీ రికార్డు రూపంలో నమోదు చేసి భద్రపరుస్తారు. దీన్ని కోర్ట్ ఆఫ్ రికార్డుగా పరిగణిస్తారు. ఈ దేశంలో న్యాయస్థానాలకు దిక్సూచిగా, మార్గదర్శకంగా, నమూనాగా ఉంటుంది. సుప్రీంకోర్టు తీర్పు అధికార ఔచిత్యాన్ని ప్రశ్నించే హక్కు ఏ కోర్టుకు లేదు. దేశంలోని న్యాయమూర్తులు, న్యాయవాదులు, ఇతర న్యాయ సిబ్బందితో సహా ప్రతి పౌరుడు గౌరవించి ఆచరించాల్సి ఉంటుంది. పలు కేసుల్లో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులు చరిత్రాత్మకంగా నిలిచిపోయాయి, దేశ పాలనలో కీలకంగా మారాయి. బెరూబారీ కేసు పంతొమ్మిది వందల అరవై. బెరూబారీ అనేది భారత్ పాకిస్తాన్ మధ్య ఒక ప్రాంతం. దీన్నే Berubari Union and Exchange of Enclaves అంటారు. మూడవ ప్రకరణ ప్రకారం ఒక రాష్ట్ర భూభాగాన్ని తగ్గించే అధికారం పార్లమెంటుకు ఉంది. దీని ప్రకారం భారత భూభాగాన్ని ఏదైనా విదేశీ రాజ్యానికి దత్తత చేయవచ్చా అనే అంశాన్ని సుప్రీంకోర్టు ఈ విషయాన్ని పరిశీలించింది. పంతొమ్మిది వందల అరవైలో నాటి భారత రాష్ట్రపతి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ నూట నలభై మూడు ఒకటి ప్రకరణ ప్రకారం సుప్రీంకోర్టు ఈ విషయంపై సలహాను కోరారు. భారత భూభాగాన్ని విదేశీ రాజ్యానికి బదిలీ చేయాలంటే మూడు వందల అరవై ఎనిమిదవ నిబంధన ప్రకారం రాజ్యాంగాన్ని సవరించాల్సి ఉంటుంది. దీని పర్యవసానంగా తొమ్మిదవ రాజ్యాంగ సవరణ చట్టాన్ని పంతొమ్మిది వందల అరవైలో ఆమోదించారు. దీని ప్రకారమే బెరూబారీ ప్రాంతాన్ని పాకిస్తాన్కు బదిలీ చేశారు. ఈ కేసులో భాగంగానే రాజ్యాంగ పీఠిక, రాజ్యాంగ ప్రవేశిక రాజ్యాంగంలో భాగమా కాదా అని రాష్ట్రపతి సుప్రీంకోర్టును కోరగా, ప్రవేశిక రాజ్యాంగంలో అంతర్భాగం కాదని తీర్పు వెలువరించింది. గోలక్నాథ్ వర్సెస్ పంజాబ్ రాష్ట్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల అరవై ఏడు. ఈ కేసులో పంజాబ్ ప్రభుత్వం రూపొందించిన భూ సంస్కరణల చట్టాన్ని సవాలు చేశారు. సుప్రీంకోర్టు గత తీర్పులకు భిన్నంగా రాజ్యాంగ సవరణ అనేది ఒక చట్టం, శాసనం అని తీర్పునిచ్చింది. ప్రాథమిక హక్కులు శాశ్వతమైనవి, వాటిని సవరించే అధికారం పార్లమెంటుకు లేదని పేర్కొంది. రాజ్యాంగ సవరణలు సైతం న్యాయ సమీక్ష కిందకు వస్తాయని తీర్పునిచ్చింది.
ఈ నేపథ్యంలో పార్లమెంటు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇరవై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా పదమూడు నాలుగవ నిబంధనను రాజ్యాంగంలో చేర్చింది. ఈ నిబంధన ప్రకారం మూడు వందల అరవై ఎనిమిదవ నిబంధనను అనుసరించి చేసిన చట్టాలు న్యాయ సమీక్ష పదమూడవ అధికరణ పరిధిలోకి రావు. అంటే పార్లమెంటు రాజ్యాంగంలోని ఏ భాగాన్ని అయినా సవరించే అధికారం తీసుకుంది. ఈ చట్టం ద్వారా రాష్ట్రపతి రాజ్యాంగ సవరణ బిల్లుపై తప్పకుండా తన ఆమోద ముద్ర వేయాలని పేర్కొంది. ఈ కేసు సమయంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి Koka Subbarao. A K Gopalan versus State of Madras పంతొమ్మిది వందల యాభై. వ్యక్తి స్వేచ్ఛపై పరిమితులు విధిస్తూ పంతొమ్మిది వందల యాభైలో పీడీ యాక్ట్ ప్రివెంటివ్ డిటెన్షన్ చట్టాన్ని ప్రవేశపెట్టారు. ఏకే గోపాలన్ కేరళకు చెందిన ఒక కమ్యూనిస్టు నాయకుడు, పార్లమెంటు సభ్యుడు, స్వాతంత్ర సమరయోధుడు. ఈయనను చట్టం ప్రకారం నిర్బంధించారు. ఒక వ్యక్తిని చట్టబద్ధంగా నిర్బంధించినప్పుడు సహజ న్యాయ సూత్రాలు వర్తించవని పేర్కొంది. ఈ కేసులో చట్టం ద్వారా ఏర్పాటు చేసిన విధానం procedure established by the law అనే సూత్రాన్ని వినియోగించి సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. ఈ అంశాన్ని జపాన్ నుంచి గ్రహించారు. తీర్పులోని ముఖ్యాంశాలు: వ్యక్తి స్వేచ్ఛపై పరిమితులు విధిస్తున్న పీడీ యాక్ట్ చట్టం రాజ్యాంగ విరుద్ధం కాదు. పద్నాలుగు, పంతొమ్మిది, ఇరవై ఒకటి ప్రకరణల మధ్య అవినాభావ సంబంధాన్ని గుర్తించని కేసు అంటే వీటిని వేర్వేరుగా పరిశీలించాలి. ఈ కేసులో సహజ న్యాయ సూత్రాన్ని అన్వయించడానికి అవకాశం లేదు. కార్యనిర్వాహక చర్యలను మాత్రమే న్యాయ సమీక్షకు గురిచేసి తీర్పు ఇచ్చిన కేసు. చట్టం ద్వారా నిర్ధారించిన పద్ధతి అనే అంశాన్ని ఈ కేసులో వర్తింపజేశారు. న్యాయస్థానాల్లో సవాలు చేయకూడదనే పీడీ యాక్టులోని పద్నాలుగవ క్లాజులోని అంశం చెల్లదు. పీడీ యాక్ట్ ద్వారా అరెస్టైన వారు న్యాయస్థానాల్లో ప్రశ్నించరాదు. ఇరవై ఒకటవ ప్రకరణలోని రక్షణ అనే అంశం నిరంకుశ కార్యనిర్వాహక చర్యలకు వ్యతిరేకంగా మాత్రమే వర్తిస్తుందని, నిరంకుశ శాసన చర్యలకు వర్తించదని పేర్కొంది. ఈ కేసులో వ్యక్తిగత స్వేచ్ఛ అంటే ఒక వ్యక్తి లేదా వ్యక్తి సమూహానికి మాత్రమే వర్తిస్తుందని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. ఇరవై ఒకటవ ప్రకరణలోని వ్యక్తిగత స్వేచ్ఛని వ్యాఖ్యానిస్తూ అందులో అనేక రకాల స్వేచ్ఛలు నిక్షిప్తమై ఉన్నాయని పేర్కొంది.
ఈ కేసులో ఒక వ్యక్తి స్వేచ్ఛను ఫలానా పరిస్థితిలో ఫలానా విధంగా హరించే అవకాశం ఉందని ప్రభుత్వం చట్టం చేస్తే అది చెల్లుబాటు అవుతుందని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. ఈ కేసు సమయంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి H J Kania. Kesavananda Bharati versus Kerala చట్టం పంతొమ్మిది వందల డెబ్బై మూడు. కేరళ భూ సంస్కరణల చట్టాన్ని సవాల్ చేస్తూ కేశవానంద భారతి అనే ఆధ్యాత్మిక గురువు తన మఠానికి చెందిన భూములకు సంబంధించి ఈ కేసు దాఖలు చేశారు. ఈ కేసులో పార్లమెంటు రాజ్యాంగాన్ని సవరించే అధికారాన్ని పరిమితం చేసే సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. ఆ సమయంలో ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎస్ఎం సిక్రీ. ఈ కేసు ప్రకారం రాజ్యాంగ మౌలిక స్వరూపానికి భంగం వాటిల్లకుండా ప్రాథమిక హక్కులతో పాటు రాజ్యాంగాన్ని సవరించే హక్కు పార్లమెంటుకు ఉందని, ఇరవై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టబద్ధమేనని సుప్రీంకోర్టు చరిత్రాత్మక తీర్పు వెలువరించింది. న్యాయ సమీక్ష రాజ్యాంగ మౌలిక లక్షణాలలో ఒకటిగా పేర్కొంటూ మౌలిక స్వరూపం అనే పదాన్ని మొట్టమొదటిసారిగా ఈ కేసులోనే సుప్రీంకోర్టు ప్రస్తావించింది. ప్రజాస్వామ్యం, న్యాయ వ్యవస్థ స్వతంత్రత, అధికారాల విభజన, లౌకికవాదం లాంటివి రాజ్యాంగ మౌలిక స్వరూపంలో భాగమని సుప్రీంకోర్టు పేర్కొంది. ఈ కేసులో ప్రవేశిక రాజ్యాంగంలో అంతర్భాగమని, ప్రవేశికను సవరించే అధికారం పార్లమెంటుకు ఉందని సుప్రీంకోర్టు తీర్పును ఇచ్చింది. ఈ తీర్పు భారత రాజ్యాంగ చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచింది. సుప్రీంకోర్టు అభిప్రాయం ప్రకారం ప్రవేశికలో పొందుపరిచిన మౌలిక అంశాలు లేదా ప్రాథమిక లక్షణాలను మూడు వందల అరవై ఎనిమిది నిబంధన ద్వారా సవరించకూడదు. ఇప్పటి వరకు ప్రవేశికను ఒకసారి సవరించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నలభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ప్రవేశికలో సామ్యవాద, లౌకిక, సమగ్రత అనే పదాలను చేర్చారు. గమనిక: ఈ కేసులో భాగంగా రాజ్యాంగ మౌలిక స్వరూపానికి విరుద్ధమైన రాజ్యాంగ సవరణలు చెల్లవని ప్రకటించే అధికారం సుప్రీంకోర్టుకు ఉందని తీర్పునిచ్చింది. సహజ న్యాయ సూత్రాలు. సహజ న్యాయ సూత్ర నియమాలను వ్యక్తుల మౌలిక హక్కులుగా పరిగణిస్తారు. వీటిని రెండు రకాలుగా పరిగణించవచ్చు. ప్రతి వ్యక్తికి తన వాదన వినిపించే అవకాశం కల్పించాలి. చెప్పేది వినిపించుకోకుండా ఏ వ్యక్తిని శిక్షించకూడదు. ఏ అధికార వ్యవస్థ అయినా పక్షపాత ధోరణి లేకుండా న్యాయబద్ధంగా వ్యవహరించాలి.